విద్యుత్ ఛార్జీల పెంపునకు నిరసనగా అనంతపురంలో వైసీపీ అనంతపురము జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి ఆధ్వర్యంలో ర్యాలీ. పాతూరులోని బ్రహ్మంగారి గుడి వద్ద నుంచి పవర్ ఆఫీస్ వరకు కొనసాగిన ర్యాలీ. విద్యుత్ శాఖ కార్యాలయంలో ఎస్పీడీసీఎల్ ఎస్ఈ సంపత్ కుమార్కు వినతిపత్రం అందజేత. విద్యుత్ ఛార్జీల పెంపును ఉపసంహరించుకోకుంటే ఉద్యమం తీవ్రతరం చేస్తామని అనంత వెంకటరామిరెడ్డి హెచ్చరిక. కూటమి ప్రభుత్వం ఆరు నెలల్లో ఏకంగా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు భారం మోపిందని మండిపాటు. ర్యాలీకి ముందు మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించిన అనంత వెంకటరామిరెడ్డి, ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు.
రాష్ట్రంలో ఆ రోజు సంక్షేమ ప్రదాత అయిన జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమ పథకాలను రూపొందించి ఏ రాష్ట్రంలో స్వాతంత్రం చేయని విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేయడం జరిగింది. ముఖ్యమంత్రిగా లక్ష ఎనభై రెండు వేల కోట్లకు పైబడి కూడా నేరుగా ఎవరి ప్రమేయం లేకుండా కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు లోపల ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై వేల కోట్ల రూపాయలు ఆ రోజు ప్రజలకు సబ్సిడీ ఇవ్వకుండా, అంటే దీనికి ఇవ్వకుండా, డిస్కంపులకి ఇవ్వకుండా పెండింగ్ పెట్టింటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వెంటనే ప్రజలపైన భారం వేయకుండా ప్రభుత్వమే చెల్లించింది ఇరవై వేల కోట్ల రూపాయలు. అంతేకాకుండా సబ్సిడీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కేవలం పదమూడు వేల ఐదు వందల నలభై రెండు కోట్లు మాత్రమే ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నలభై రెండు వేల కోట్ల రూపాయలు కూడా ఈ డిస్కమ్లకు కూడా సబ్సిడీ రూపంలో కూడా ప్రజల తరపున కూడా ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఈరోజు ఇస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం మోసం చేస్తూ సూపర్ సిక్స్ హామీలు అయితే అమలు పరచలేదు. అమలు పరచకపోగా కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని చెప్పేసి కరెంటు కూడా ఎవరి కరెంటు వాళ్ళే ఉత్పత్తి చేసుకునే దానికి అవకాశాలు కల్పిస్తానని చెప్పి మాట ఇచ్చి, ఇంకా కూడా ఏమాత్రం పెంచనని చెప్పి మాట ఇచ్చి, దానికి విరుద్ధంగా నిన్న నవంబర్లో ఆరు వేల నలభై రెండు కోట్ల రూపాయలు, అలాగే రేపటి నెల నుంచి జనవరి నుంచి తొమ్మిది వేల ఐదు వందల కోట్లు, అంటే పదహైదు వేల నాలుగు వందల యాభై కోట్లకు పైబడి ప్రతి ఒక్కరు కూడా, అంటే ఇంతవరకు కరెంటు ఛార్జీ ఒక సామాన్యుడు ఐదు వందలు ఆరు వందల రూపాయలు కట్టే వాళ్ళు అందరూ కూడా వచ్చే నెల నుంచి జనవరి నుంచి ఏ ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు కూడా కట్టే పరిస్థితిని ఈ చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం కల్పించింది. దీనికి వ్యతిరేకంగా మొన్ననే ఈ నెల పదమూడవ తేదీ రైతాంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి, ఈ రోజు రైతు పండించిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనాలని చెప్పేసి, పంటలకు కూడా గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరూ కూడా రోడ్లలోకి ఇచ్చి ప్రభుత్వానికి హెచ్చరిక చేయడం జరిగింది. ఆ పద్ధతిలోనే ఈ రోజు ఈ రాష్ట్రంలో పెంచిన ఈ విద్యుత్ ఛార్జీలు అన్నీ కూడా వెంటనే కూడా ఉపసంహరించుకోవాలని, తగ్గించాలని చెప్పి వీలుంటే, లేకుంటే ఇది ఒక వినతి పత్రం కాదు, ఇది ఒక హెచ్చరిక ఈ కూటమి ప్రభుత్వానికి, ఈ దుర్మార్గమైన ప్రభుత్వానికి. ఎందుకంటే నువ్వు నీ సహజ శైలి నువ్వు చెప్తా ఉన్నావు, నేను మూడు మార్లు నాలుగో మారు ముఖ్యమంత్రి అని చెప్పేసి, నువ్వు మూడు మార్లకి ఇప్పుడే అబద్ధాలు చెప్పే దాంట్లో, మోసాలు చేసే దాంట్లో, ఎన్నికల సమయంలో వాగ్దానాలు ఇచ్చి ఆ సీఎం సీట్లో కూర్చుంటేనే నీ వాగ్దానం మర్చిపోయే దాంట్లో ఇప్పటికే మూడు పిహెచ్డీలు తీసుకున్నావు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా నాలుగో పిహెచ్డి తీసుకోవాలని చెప్పి నువ్వేమన్నా అనుకుంటున్నావేమో, ఇది ఒక హెచ్చరిక. నేను వెంటనే కూడా దించి వేస్తారు మధ్యలోనే ఈ ప్రభుత్వానికి నేను చెప్తా ఉన్నాను. ఈ రోజు ప్రజాప్రతినిధులు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరూ కూడా ఈ రోజు పోరాటం చేస్తాము, వినతి పత్రం ఇస్తామంటే మీరేం చేశారని చెప్పి మేము అడుగుతారు. ప్రజలను అడగండి ఏం చేశామని చెప్పి చెప్తారు. ఈరోజు చిన్న చిన్న వ్యాపారాలు కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న సంక్షేమ పథకాల వలన వ్యాపారాలు కూడా ఆరు పువ్వులుగా కాయలుగా మాదిరి కూడా వెలిసిపోయాయి. కానీ ఈ రోజు అవన్నీ కూడా మూసిపోయే పరిస్థితుల్లో కూడా ఉంది మీ నిర్వాహకం వలన. ఇవన్నీ కూడా తెలుసుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ వెంటనే విద్యుత్ ఛార్జీలు కూడా తగ్గించుకోవాలి, పెంచిన ఛార్జీలు వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి అనంతపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరూ కూడా వెంటనే కూడా మేము చేస్తున్నాం. ఇది ఒక హెచ్చరిక ఈ ప్రభుత్వానికి.
అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అనంత వెంకట్రామిరెడ్డి అన్న గారి అధ్యక్షతన పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలని చెప్పేసి ర్యాలీగా ఈరోజు ఎస్సీ గారికి వచ్చి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వము ఇచ్చిన హామీలలో భాగంగా కూడా ఏదైతే సాధారణ ప్రజలు కుటీర పరిశ్రమల పైన ఇప్పుడు దాదాపు పదమూడు వేల నాలుగు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయల్ని భారాన్ని బాదుతూ ఈరోజు ప్రజల్ని నష్టపరుస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీని వెంటనే అమలు చేయాలి. ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్ల విద్యుత్తును ఉచితంగా ఇస్తామన్నారు. దాన్ని వెంటనే కూడా అమలు చేయాలని కూడా మేము ఈ సందర్భంగా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎందుకంటే జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా అమలు చేసి జగనన్న ఒక ప్రజానాయకుడిగా కూడా పేరు పొందారు. కూటమి ప్రభుత్వం ఆరు నెలలు అవుతున్నా కూడా ఏ ఒక్కటి నెరవేర్చకుండా ప్రజలపైన పెను భారాన్ని మోపుతూ ఈరోజు కాలయాపన చేస్తా ఉన్నారు. కనీసం ఇప్పటికైనా దిగొచ్చి వెంటనే పెంచిన ఛార్జీలు తగ్గించాలని చెప్పేసి మేము పార్టీ తరఫున అలాగే ప్రజలందరి తరఫున నిలబడడానికి మా జగనన్న, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎప్పుడూ అండగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు అనంతపురం నగరంలో అనంత వెంకట్రామిరెడ్డి గారి ఆధ్వర్యంలో కరెంటు ఛార్జీలు పెంచిన కరెంటు ఛార్జీల పైన పెద్ద ఎత్తున ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఎస్సీ ఆఫీస్కి వచ్చి ఎస్సీ గారికి వినతి పత్రం కూడా అందించడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చి ఆరు నెలలైనా కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాకముందు ఏవైతే హామీలు ఇచ్చారో సూపర్ సిక్స్ అని చెప్పి కరెంట్ ఛార్జీలు పెంచను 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 ఆ రోజు ఏ విధంగా చెప్పారో అధికారంలో వచ్చి ఆరు నెలలైనా కూడా ఈరోజు ఇప్పటి వరకు కూడా ఆ మాటలన్నీ చెప్పి మోసం చేస్తున్న ప్రజల్ని మన చంద్రబాబు నాయుడుకి ఏ విధంగా తెలియజేస్తున్నా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా పెద్ద ఎత్తున మొన్నటి రోజున కూడా రైతులను ఏ విధంగా కూటమి ప్రభుత్వం మోసం చేసిందో డిసెంబర్ పదమూడో తారీఖున నా YSRCP నాయకులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతం చేసిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అదేవిధంగా ఈ రోజు కూడా కరెంట్ ఛార్జీలు ఏ విధంగా పెంచినారో అవన్నీ తగ్గించాలని చెప్పేసి పదహైదు వేల రూపాయల పేదలపైన భారం వేస్తున్న వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్లు అదేవిధంగా కొనసాగించాలని చెప్పేసి కూడా మేమందరం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఖచ్చితంగా మేము ప్రజల వైపు ఉంటాం, ప్రజల పక్షాన మేము పోరాడతాం. ఎన్ని కుట్ర కుతంత్రాలు చేసినా ఎవరు నమ్మే పరిస్థితి లేదు. నేను ఇదే చెప్పదలుచుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారికి ఎటు పరిస్థితుల్లో ఈ కరెంట్ ఛార్జీలు తగ్గించాలని తెలియజేస్తున్నాను.
వెంకటరామరెడ్డి గారి సారథ్యంలో పెంచిన విద్యుత్ బిల్లులకు నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ర్యాలీకి ఎటువంటి స్పందన వచ్చిందో మీరు అందరూ కూడా చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి రైతులకు గిట్టుబాటు ధర లేదు, ప్రజలకు సంక్షేమ పథకాలు లేదు, రాష్ట్రానికి అభివృద్ధి లేదు. పైగా న్యాయాన్ని న్యాయంగా ప్రశ్నించున్న వాళ్ళందరికీ కూడా నేరాన్ని అంటగట్టి శిక్షించి కార్యకర్తలందరినీ కూడా ఈ రోజు ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నారో మనం అందరం చూస్తున్నాం. అంతేకాకుండా ముఖ్యంగా విద్యుత్ ఛార్జీలు పెంచము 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 అని చెప్తూనే చంద్రబాబు నాయుడు గారు ఆయన కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత పదహైదు వేల కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీలను ట్రూ ఛార్జెస్ అని ఇవన్నీ ప్రజల మీద మోపడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో స్మార్ట్ మీటర్స్ ప్రాజెక్ట్ ని ముందుకు తీసుకొస్తే వ్యతిరేకించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు పైలట్ ప్రాజెక్ట్ గా దాన్నే తీసుకొచ్చారు. రాష్ట్రం అధోగతి పాలవుతున్నటువంటి ప్రాజెక్ట్ ని ఈ రోజు పైలట్ ప్రాజెక్ట్ గా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారంటే ఎటువంటి దగా కుట్ర రాజకీయమో ఈ కూటమి ప్రభుత్వాన్ని మనందరికీ కూడా తెలుసుకోవాల్సిందే. రాబో రోజుల్లో కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు ఆరు నెలల్లోనే తన దగా రాజకీయాన్ని ప్రజల ముందు పెట్టారు. ప్రజలందరూ కూడా ఈ రోజు బాధపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పాలన, అభివృద్ధి పాలనను కోల్పోయామన్నటువంటి దిగ్భ్రాంతికి చెందినటువంటి ప్రజలందరూ త్వరలోనే చంద్రబాబు నాయుడుకు బుద్ధి చెప్తారని సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచినటువంటి విధానాన్ని, వైఖరిని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.